రాధా, నువ్వు వచ్చావా? నిజంగా నువ్వు వచ్చావా?
ఏమిటండి మీ వెర్రి? మీ పిచ్చి ప్రేమతో నన్ను పిచ్చెక్కిస్తున్నారు. మీరు చేసే పనుల వల్ల 10 మందిలో నేను చులకనైపోనా చెప్పండి?
సారీ రాధా, నాకు తెలిసి నీ మనసు కష్టపెట్టే పని నేనేం చేయలేదు. ఇక ముందు చేయను కూడా. ఒకవేళ అలా ఏదైనా చేసుంటే దయచేసి నన్ను క్షమించు. ఇక నువ్వు ధైర్యంగా వెళ్ళి రావచ్చు.
ఎలా నిశ్చింతగా వెళ్ళను? మీరు సుఖంగా బ్రతికితేనే కదా.
రాధా, నేను ఇంక సుఖంగా బ్రతకలేను. కానీ నేను సుఖంగా బ్రతకాలనుకుంటే
ఏమిటిది చెప్పండి?
భూమి ఆకాశం కలిసినట్టే కనపడినా అవి ఏనాడు కలవు. అంత పవిత్రంగా, అంత దూరంగానే, అంత దగ్గరగా మనిద్దరమే ప్రపంచంగా ఏకాంతంగా ఒక్క గంట సేపు కలిసి గడిపితే ఆ తర్వాత నేను కన్ను మూసినా పర్వాలేదు. అనుమతిస్తావా? రాధా, నా జీవితంలో కోరికుంది. వెన్నెల రాత్రిలో సముద్రం ఒడ్డున నా ప్రియురాలి ఒడిలో తలపెట్టుకుని పడుకోవాలని. కానీ అది ఎప్పటికీ నెరవేరదు. నీ ఒడిలో పడుకునే అదృష్టం నాకు లేదు. అందుకే నీ ఒడి నీడల్లోనైనా పడుకుంటాను. కాదనోగా?
మనసు కన్నా గొప్ప మందు లేదురమ్మా. రాధ ఆనంద్కి చేసిన సేవలకు ముందు నా మందులు ఎందుకు పనికిరావు. ఆనంద్ని ఇప్పుడే డిశ్చార్జ్ చెయ్యొచ్చు. కానీ రాధ కొన్నాళ్ల పాటు ఆనంద్ పక్కనే ఉండి రాత్రి పగలు సేవలు చేయాల్సి వస్తుంది. ఉంటావు రాధా?
ఆనంద్ ఆరోగ్యం కోసం నేనేం చేయడానికైనా సిద్ధమే. కానందుకు మా నాన్నగారు ఒప్పుకోరు.
వారి కాళ్లు పట్టుకోనైనా నేను ఒప్పిస్తానమ్మా. పరిస్థితి ఉన్నది ఉన్నట్లు చెప్తే ఆ మాత్రం అర్థం చేసుకోలేరంటావా?
అర్థం చేసుకోరంటే నేను మా బావ కోసమే పుట్టానని మా నాన్న నమ్మకం. ఆనంద్ సంగతి తెలిస్తే సహించలేరు.
ఎవరు? మీ నాన్న తిరువిక్రమరావు గారేనా?
అవునండి.
నువ్వేం భయపడకు, మీ నాన్నగారితో నేను వెళ్ళి మాట్లాడతాను.
మే 15 అంటే ఇక్కడికి నువ్వు ఎప్పుడు వస్తున్నావు? 16 ఉదయమా? ఓకే ఓకే, అంతా బాగానే ఉన్నావు. ఎక్కడి నుంచి? ఎయిర్లైన్స్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నావా? గుడ్ నైటా? ఓ, అమెరికాలో ఇప్పుడు రాత్రి కాదు, ఎప్పటికప్పుడు మర్చిపోతున్నాను. ఉంటాను శ్రీకాంత్. ఓకే.
లోపలికి రావచ్చా?
నువ్వు మీరు రావటం చూడలేదు.
20 ఏళ్ల ఎడబాటు తర్వాత నువ్వు మీరవుతారన్నమాట. Very good.
బాగున్నావా?
అప్పుడున్నట్టే ఇప్పుడు ఉన్నాను, నాలో ఏ మార్పు లేదు. నువ్వెలా ఉన్నావు?
భార్య పోయింది
ఇప్పుడేమిటి, పెళ్ళైన 5 ఏళ్లకే పోయిందని తెలుసు, నీకు పెళ్ళిడికొచ్చిన కూతురు ఒకటుందని తెలుసు. కానీ నేను ఈ ఊళ్ళోనే ఉన్నానన్న సంగతి నీకు తెలియదు కదూ.
తెలుసు, కానీ
వచ్చి పలకరించటానికి ముఖం చెల్లలేదు కదూ. చూడు త్రివిక్రమరావు, మన జీవితం ఎలాగూ పాడైపోయింది. నీ కూతురు జీవితాన్ని కూడా నాశనం చేయాలనుకున్నావా? ఈ మూర్ఖత్వం అనేది మీ వంశపారంపర్యంగా వచ్చిన అంటువ్యాధి అనుకుంటాను.
ఏమిటి విషయాలు నువ్వనేది?
నన్ను ప్రేమించావు, దగ్గర సంబంధం అని పెద్దవాళ్లు ఒత్తిడి చేస్తే అత్త కూతుర్ని పెళ్లి చేసుకున్నావు. నేను మాత్రం పెళ్లి చేసుకోకుండా అలాగే ఉండిపోయాను. ఇప్పుడు సరిగ్గా గిన్నె బోర్లించినట్టు నీ కూతురు ఓ అబ్బాయిని ప్రేమిస్తుంది. ఇప్పుడు కూడా దగ్గర సంబంధం అని నీ చెల్లెలు కొడుకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నావు. ఆ అబ్బాయి నాలాగా పెళ్లి చేసుకోకుండా త్యాగం చేయడు. ఈ పెళ్లి జరగకపోతే ప్రాణాలు వదలటానికి కూడా సిద్ధపడతానంటున్నాడు. ఇంకా నీకు ఈ రక్త సంబంధాలు ఎందుకు చెప్పు?
రాధ శ్రీకాంత్ను కాకుండా మరొకరిని ప్రేమించడమా? It's impossible, అసంభవం.
నీ గురించి కూడా మీ నాన్నగారు అలాగే అనుకోనుంటారు. నన్నెలాగూ ముంచేశావు, కానీ నీ కూతురు నాలా కాదు. ఆ అబ్బాయి కోసం ఏం చేయడానికన్నా సిద్ధపడుతుంది. నువ్వు అడ్డు రాకుండా ఉంటే చాలు.
ఈ విషయం రాధ నీతో చెప్పిందా?
అవును, తల్లి లేని బిడ్డ ఇంకెవరితో చెప్పుకుంటుంది? నాలో తల్లి బంధుత్వం ఏదో ఉందని ఆ భగవంతుడే చెప్పుండాలి. లేకపోతే ఇదంతా మనసు విప్పి నాతో ఎందుకు చెప్తుంది? చూడు త్రివిక్రమరావు, నీ పొరపాటు వల్ల నువ్వు సుఖపడలేదు, నేను సుఖపడలేదు. నీ కూతురైనా సుఖపడేటట్టు చూడు. దయచేసి నీ కూతురు పెళ్లి జరిపించు చాలు.
అసాధ్యం విషయాలే. రాధ కోసం అమెరికా నుండి నా మేనల్లుడు వస్తున్నాడు.
అతనికి మరో అమ్మాయినిచ్చి పెళ్లి చేయి. ఈ దేశంలో మగ జనాభా కంటే ఆడ జనాభా ఎక్కువ తెలుసా? నేను నిన్ను నిలదీసి అడిగినట్టే మరో 20 ఏళ్ల తర్వాత నీ కూతుర్ని ఇంకెవరో నిలదీసి అడుగుతారు. ఆ గొలుసు కథకి ఇంతటితో ముగింపు చెప్పు. నీ కూతుర్ని సుఖపెట్టు. వస్తాను. అవును, నువ్వింకా జర్దా కిళ్ళీలు వేస్తున్నావా?
అప్పుడప్పుడు వేస్తున్నాను.
నీకు ఇష్టమని కట్టించి తీసుకొచ్చాను, తీసుకో.
రాధ,
ఏం డాడీ?
నీకు డాక్టర్ విశాల్ తెలుసా?
తెలుసు డాడీ.
ఆమె ఎవరో తెలుసా?
ఆనంద్కి ట్రీట్మెంట్ ఇస్తున్న డాక్టర్.
ఆమె చెప్పింది నిజమేనా?
నిజమే డాడీ.
భావన కాకుండా నువ్వు మరొకరిని ప్రేమించడం నిజమా?
అవును డాడీ, ప్రేమించడం కన్నా ప్రేమింపబడడం ఎంత గొప్ప వరమో ఆలస్యంగా తెలుసుకున్నాను. మీరు అనుమతిస్తే నేను ఆనంద్ని పెళ్లి చేసుకుంటాను.
మే 16న శ్రీకాంత్ చదువు పూర్తి చేసుకుని తిరిగి వస్తున్నాడు.
మంచిదే, బావతో నేనే స్వయంగా మాట్లాడతాను.
నీ నిర్ణయం మార్చుకోలేవా అమ్మా?
మార్చుకునేది నిర్ణయం ఎలా అవుతుంది డాడీ?